జై శ్రీరామ్. నా పేరు మల్లికార్జున. కర్నూలు జిల్లా చిప్పగిరి మండలం చిప్పగిరి విలేజ్ ఎస్సీ కాలనీ నందు వెలిసిన అన్నపూర్ణేశ్వరి ఆశ్రమం నందు ఇక్కడ కొద్ది రోజులుగా కొన్ని రోజులుగా మేము ఇక్కడ భజనలు చేసుకుంటున్నాము. ఉదయము, సాయంత్రము, సుప్రభాతము, వాటితో పాటు దేవునికి వెంకటేశ్వర స్వామి కీర్తనలు చేసుకుంటున్నాము. ఇక్కడ మాకు మైక్ మైక్ చాలా అవసరం ఉంది.
ట్రస్ట్ వల్ల
పాత ఉన్న మైక్ అది కొంచెం పాడైన వల్ల మేము మైక్ కావున DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారు మైక్ మైక్ సెట్ మాకు అందించవలసిందిగా కోరుచున్నాము.
కోరుతున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.